Hi అండి, welcome back to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఆలూ మసాలా కుర్మా చేసుకుందామండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మనకి పులావ్, రైస్, చపాతీ, రోటీ దేంట్లోకైనా మంచి కాంబినేషన్ అండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో తయారీ విధానాన్ని చూద్దామండి. ముందుగా ప్యాన్ హీట్ చేసుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాం. ఇప్పుడు మూడు పెద్ద ఉల్లిపాయలు స్లైసెస్ కింద కట్ చేసుకొని వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోని సాల్ట్ యాడ్ చేసుకొని ఉల్లిపాయలను మగ్గించుకుందామండి. ఇలా ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోని నాలుగు పచ్చిమిర్చి అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులోని వన్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు మరీ బాగా వేగనవసరం లేదండి, ఇలా ట్రాన్స్పరెంట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోని వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా, వన్ స్పూన్ కారం వేసుకోవాలండి. ఈ మసాలాలంతా బాగా కలిపి ఒక రెండు నిమిషాల పాటు వేగనిద్దామండి. ఇలా మసాలా అంతా బాగా వేగిన తర్వాత ఇందులోని వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోని ఉడికించుకున్న బంగాళదుంపలని తొక్క తీసి ఇలా ఈ సైజులో కట్ చేసుకోవాలండి. మరీ చిన్నవి కాకుండా పెద్దవి కాకుండా వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ హాఫ్ కేజీ బంగాళదుంపలు తీసుకున్నానండి. వీటిని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు గ్రేవీలో బంగాళదుంపలను బాగా ఉడికించుకుందామండి. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవడం వల్ల గ్రేవీ చిక్కపడుతుంది, బంగాళదుంపలు కూడా బాగా మసాలా అంతా పట్టి మంచి టేస్టీగా తయారవుతుందండి. గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి. మన కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకుందామండి. అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. చాలా క్విక్గా కూడా రెడీ అయిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel. Thank you so much అండి.